సో నేను చివరిసారి స్ప్రే చేసింది బెనివి అయితే స్ప్రే చేసిన. బెనివియా స్ప్రే చేసి జస్ట్ 5 రోజులు అవుతుంది. సో అప్పుడు చెట్లు అయితే అంత మంచిగా లేకుండా ఇప్పుడైతే మంచిగా అయినాయి. సో చెట్లు గ్రోతింగ్ కూడా మంచిగా వస్తున్నాయి. సో బెనియా వల్ల ఉపయోగాలు ఏంది, బెనివియా ఏ టైంలో వాడాలి, ఎంత మోతాదులో వాడాలనేది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన, కావాలంటే ఎవరైనా చూడవచ్చు. సో ఇప్పుడు బెనివియా స్ప్రే చేసినాక నెక్స్ట్ నేను స్ప్రే చేసేది ఏంటంటే ఇప్పుడు నా 5 రోజులకు ఇది వచ్చేసి ఆగాసు డైఫెన్థ్రాన్ 50%. ఆల్రెడీ దీని గురించి నా ఛానల్లో మిర్చి చేసినప్పుడు మిర్చి సాగులో దీని గురించి నేను వివరించిన. సో ఇది మనకు రసం పీల్చే పురుగులకు, తెల్లదోమకు చాలా ఎఫెక్ట్గా అయితే పనిచేస్తుంది. సో బెనివే తోటి మనకు తెల్లదోమ అంత అయితే కంట్రోల్ కాదు. మనకు బెనివే స్ప్రే చేసినాక ఖచ్చితంగా మధ్యలో ఒకసారి డైఫెన్థ్రాన్ అయితే 100% స్ప్రే చేసుకోవాలి. డైఫెన్థ్రాన్ లేకపోతే మనకు సెపీనాన్ దొరుకుతుంది BASF కంపెనీలో, అదైనా స్ప్రే చేసుకోవచ్చు. సో తెల్లదోమకు మధ్యలో ఒకసారి డైఫెన్థ్రాన్ ఈ తెల్లదోమకు మంచిగా పనిచేస్తుంది. బెనివే స్ప్రే చేసినాక మధ్యలో ఒక 4 లేదా 5 రోజుల వ్యవధిలో మనకు ఒకసారి దోమకు స్ప్రే చేసుకున్నాక మళ్ళీ ఒక 3 లేదా 5 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి బెనివే అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసమనే ఇప్పుడు నేను డైఫెన్థ్రాన్ స్ప్రే చేసుకుంటున్నా. ఆల్రెడీ మన తోటకు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, చూడొచ్చు. ఇక్కడ ఇన్ని పూతలు వచ్చినాయి. ప్రతి వచ్చిన పూత అంతా కూడా మనకు పిందెగా మారాలంటే మనం కంపల్సరీ దీన్ని ఆగటానికి మనం ఏదో ఒకటి స్ప్రే చేసుకోవాలి. సో లేకపోతే ఫ్లవర్ అయితే ఆగదు, డ్రాప్ అయిపోతుంది. సో అందుకోసమనే ఇది డైఫెన్థ్రాన్తో పాటు ఇది వచ్చేసి బోరను గ్రోమోర్ వాళ్ళది 1 kg తీసుకున్నా నేను. ఎట్లాగో డ్రిప్పులు ఇస్తాం, ఇంకా మనం ఎప్పుడెప్పుడు స్ప్రే చేసుకుంటూనే ఉంటాము టమాటాలు కాబట్టి కేజీ తీసుకున్నా. సో ఇది కోరమండల్ వాళ్ళది గ్రోమర్ది. సో బోరాన్ 20% అని ఉన్నది. సో ప్రైస్ అయితే 585 ఉన్నది. సో మనకు తక్కువనే ఉంటుంది దీనికంటే, ఈ MRP కంటే. సో నేను తీసుకొని చాలా రోజులు అవుతుంది, నాకైతే గుర్తులేదు, కానీ 585 ఉంది, తక్కువ ఉంటుంది. MRP రేటుకి అయితే అంత ఉండదు, తక్కువలోనే వస్తుంది. సో ఇది బోరను ప్లస్ డైపెంత్రన్ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేస్తున్నా. ఇవి స్ప్రే చేసినాక 3 లేదా 5 రోజులకు మళ్ళీ బెనీవి అయితే స్ప్రే చేస్తా, అప్పుడు కూడా వీడియో చేస్తాను. సో బోరన్ చేయడానికి స్ప్రే చేయడానికి కారణం ఏంటంటే గ్రోతింగ్కి పనికి వస్తుంది బోరను. అట్లాగే మనకు ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఇంకా ఎక్కువ ఫ్లవరింగ్ రావటానికి అయితే పనిచేస్తుంది. చూడవచ్చు, micro nutrient important fertilizer. So better fertilization, reduce flower and fruit drop. So అర్థమయ్యే ఉంటుంది అనుకుంటా. మనకు పిందెలు రావటానికి, వచ్చిన పిందెలు నాణ్యతగా పెరగటానికి, ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఎక్కువ పూతలు రావటానికి అయితే బోరన్ మనకు మనకు పనిచేస్తుంది. సో మనం ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాలి ఇది. సో మనకు 1 kg అయితే ఎకరం డోస్ కాదు. సో మనం డ్రిప్పులు ఇవ్వాలనుకుంటే హాఫ్ కేజీ అంటే 500 గ్రాములు అయితే డ్రిప్పులు ఇచ్చుకోవాలి. స్ప్రే చేసుకుంటే 250 గ్రాములు ఒక ఎకరం డోస్ అన్నమాట. సో మనము ఈ విధంగా అయితే బోరాన్ వాడుకోవాలి. సో దాంతోపాటు ఇది ఆగాస్ డైపెంత్రను, ఇది కూడా 250 గ్రాములు ఒక ఎకరం డోసు. సో చూసుకోవచ్చు 250 గ్రాము. నాకు రేట్ వచ్చేసి 950 ఉంది. కానీ 800 నుంచి 850 ఒక్కొక్క షాప్ వాళ్ళు ఒక్కొక్క విధంగా ఇస్తారు. సో ఈరోజు స్ప్రే చేసే కాంబినేషన్ టమాటాలు అయితే ఇదే అన్నమాట. చూసుకోవచ్చు టమాటా ఏ విధంగా ఉన్నది అనేది. సో ఇదంతా కూడా నర్సరీ నారు చూడొచ్చు. జస్ట్ 1 మంత్ క్రాప్ ఇది. మొత్తము ఎకరం ప్లాట్ నాది. సో అటువైపు చూసుకోవచ్చు, ఆల్రెడీ నేను స్టేకింగ్ చేస్తున్నట్టు. ఇంకా ఇందులో కూడా కర్రలు వాతుకోవాలి. సో ఇంకా చెట్లు ఇప్పుడిప్పుడే కమ్ముకుంటున్నాయి. గత ఒక 10 రోజుల నుంచే మనకు వర్షము, నీడ, మబ్బు అనేది ఉన్నది. అంతకంటే ముందు అయితే విపరీతమైన ఎండలు ఉండే. జస్ట్ నిన్నటి నుంచే కంటిన్యూ, నిన్న డే అంతా, నిన్న మొన్న డే అంతా వర్షాలు ఉండే. సో ఈరోజే కొంచెం వెలుతురు ఉంది. సో విషయం అయితే ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ బెనీవియస్ వేసేటప్పుడు అప్పుడు కూడా చెట్లు ఏ విధంగా ఉన్నాయనేది చెప్తా.